పెద్దపల్లి పట్టణం శాంతినగర్ శ్రీ కోదండ రామాలయం ముందు పాత రైల్వే గేట్కు వెళ్తారు. రోడ్డుపై నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్న షెడ్ నిర్మాణాన్ని తొలగించాలని కాలనీ వాసులు డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం జిల్లా కలెక్టర్ మున్సిపల్ ఆర్అండ్బి కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వెల్లడించారు. రోడ్డుపై షెడ్ నిర్మాణం వల్ల ప్రజలకు అసౌకర్యంగా ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని వారు కోరారు. సమావేశంలో తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు కలవెన అరుణ. మాది శాంతినగర్ గేటు దగ్గర, రైల్వే మంతిని గేటు దగ్గర. మా రోడ్డు వంద ఫీట్ల రోడ్డు. అది గుడి దగ్గర ముడుసు సామిరెడ్డి వాళ్ళ నలుగురు అన్నదమ్ములు ఆ రోడ్డును బ్లాక్ చేసి దేవుని కళ్యాణం కోసమని షెడ్ వేస్తా అంటున్నారు. అది ముగ్గు పోసినప్పటి నుంచి మాకు ఏ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మమ్మల్ని అడగలేదు. మేము రోడ్డు అవతల సైడ్ ఉన్నాము. కానీ మేము ఇది ఏంటిది అని అడిగినందుకు మీరు ఎవరికి చెప్పుకున్నా ఇది పని ఆగదు, మాకు అందరి దగ్గర నుంచి పర్మిషన్ ఉన్నది అని అన్నారు. పదిహేను రోజుల కిందట మున్సిపాలిటీ కమిషన్లో ఇచ్చినాం, కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాం. వాళ్ళు సరే చూస్తామన్నారు. ఆర్ఎండి ఆఫీస్లో ఇచ్చినాం, వాళ్ళు కూడా మేము ఆ పని ఆఫ్ చేస్తామమ్మా అని అన్నారు. ఎలక్షన్స్ అయిపోయేదాకా వాళ్ళు కూడా పని ఆఫ్ చేశారు. కానీ తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేశారు. నిన్న కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇచ్చినాం, మేడం గారికి ఇచ్చినాం, సార్ కలవలేదు, మేడంకి ఇచ్చినాం. వాళ్ళు కూడా పని ఆఫ్ చేస్తా అన్నారు. ఇవాళ మళ్ళీ వర్క్ నడుస్తుంది. ఆ షెడ్ వేసుడు మాకు ఇష్టం లేదు అసలు. ఎందుకని అంటే కళ్యాణం జరిగినప్పుడే మమ్మల్ని అటు నుంచి రావడానికి మాకు తొవ్వు ఉంచుతలేరు వాళ్ళు. అది ఎప్పుడో తాతల తండ్రులు నాటించిన రోడ్డు. ఇప్పుడు వీళ్ళకి పర్మిషన్ ఎట్లిచ్చారు అనేది మాకు తెలుస్తలేదు. పర్మిషన్ లెటర్ చూపించమని అంటే చూపిస్తలేరు. మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు మేము లెటర్ చూపిస్తామని అంటున్నారు. కానీ అది ఎందుకు పర్మిషన్ ఇచ్చిండ్రు, మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, అసలు ఈ ఇబ్బందికి కారణం ఎవరు అనేది ముందుకు రావాలని మేము ఈ ప్రయత్నం చేస్తాము. అంతటా చెప్పినాం. ఇవాళ సార్ ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాం, తను కూడా వచ్చి చూసిండ్రు, ఫోటోలు తీసుకుంటున్నారు. కానీ దాని మీద ఏ యాక్షన్ తీసుకుంటలేరు. ఇవాళ పని ఆపడానికని వెళ్ళినాం, ఆడవాళ్ళం మగవాళ్ళం అందరం ముప్పై కుటుంబాల దాకా వెళ్ళినాం. వెళితే మా మీదకే పారలు పట్టుకొని ఆ పని చేసే వాళ్ళని ఉసిగొలిపోయినారు. మరి ఇది మాకెందుకు మాకు ఈ ఇబ్బంది, మరి దీనికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దయచేసి మాకు ఈ పని ఆఫ్ చేయాలి. మాకు ఇంతకుముందు ఉన్న రోడ్డు ఎట్లున్నదో అట్లనే ఉండాలి. ఫ్లాట్లు ఉన్నాయి, ఫ్లాట్ల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు. కొంతమంది ఫ్లాట్లో ఉన్న వాళ్ళు కూడా మాకు తెలియకుండానే పిల్లలు చదువుతున్నారని అంటున్నారు. మరి దాన్ని బట్టి మీరు కొంచెం మాకు న్యాయం చేయాలని చూస్తున్నాం.